ఈరోజు ఆదివారం, పిల్లలు స్కూల్ లేదు, ఇంకా వాళ్ళని రెడీ చేసే పని లేదు. కానీ వంటను ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అత్తయ్యగారు పొలం వెళ్తారు కాబట్టి కంపల్సరీ పొద్దున్నే వంట అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక మా బావంపటే 5:30కే ఫామ్ దగ్గరికి వచ్చేసాను. ప్రతిరోజు పూజ పని అలానే వంట పని అయిపోయిన తర్వాత ఇంకా పాలు తీసుకొని గబగబా ఇంటికి వెళ్ళి పిల్లల్ని రెడీ చేసేదాన్ని. ఇంక ఈరోజు ఆ డ్యూటీ లేదు కాబట్టి 5:30కే వంట అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక మా బావంపటి ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాను, తనకు హెల్ప్ చేద్దాము అనేసి. ఇక ఫామ్ చూసారు కదా, మాది ఇదేనండి ఫాము. చాలా రోజుల నుంచే చెప్తున్నాను ఫామ్ దగ్గర నాకు పని ఉంటుందని. ఇక ఫామ్ దగ్గర పని అంతా చూసుకొని పాలు తీసేసుకొని ఇక్కడ ఏంటంటే వరిగడ్డి ఫామ్ దగ్గర చెత్త అంతా చాలా తయారైపోయింది. ఇంకా అదంతా ఊడిస్తే ఇంకా తనైతే నిప్పు వేశాడు. ఇంకా అక్కడే కొంచెం సేపు చలికి వంట కాసేసి ఇక మేమైతే అంతకుముందు రోజు నేను సాయంత్రము గడ్డి అయితే కోసి అక్కడ పెట్టేసి వస్తాను. ఇంకా అదే మార్నింగ్ బావ నేను వెళ్ళి పిల్లల్ని రెడీ చేసి పంపించేశాక 7:30కి పంపించేశాను, వ్యాన్ ఎక్కిచ్చేసి వస్తాను. ఇంకా తర్వాత మేమిద్దరం వచ్చేసి ఈ గడ్డి అయితే కట్టుకొని వెళ్తాము. అంతకుముందు రోజు సాయంత్రము 4:30కు వస్తే 5:30 దాకా నాకు ఈ గడ్డి పనే సరిపోతుంది. ఇంకా అది ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత.